స్వామి, ఈరోజు నేను బిఎన్ రెడ్డి కాలనీకి వచ్చానండి. ఈ సార్ పిలిచారు. సార్ మీ పేరు sir?
Sridhar Reddy Maha News.
Sridhar Reddy
Sir Sridhar Reddy, Maha News channel.
Maha news.
Okay స్వామి, వీరు నాకు ఫిఫ్టీన్ డేస్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారండి. సో అప్పుడు పిలిస్తే ఇప్పుడు వచ్చాను. సో ఈ ఇంటిని చూడగానే నాకు ఏమర్థమైపోయిందంటే, ఈ రోడ్ చూపియండి, ఇటువైపు రోడ్ తిప్పండి, ఇటువైపు రోడ్ ఉందండి. ఈ రోడ్ ఇట్లా వస్తుంది కదా స్వామి, ఈ రోడ్ ఇట్లా వస్తుంది. ఈ రోడ్ వచ్చేది ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఇట్ అవుతుంది, ఇది ఉత్తర వాయువ్యాన్ని ఇట్ అవుతుందండి మీకు. అంటే జనరల్గా అందరు నన్ను కూడా తిట్టుకుంటూ ఉంటారు, వీడెవర్రా బాబు రోడ్ అంటే డైరెక్ట్ వచ్చి తగులుతూనే వీధిపోటు కదా. ఇప్పుడు కొంతమంది బుక్లలో చదువుతూ ఉంటారు, చదివి బుక్లలో ఏముంటుంది, సీదా వచ్చి తగులుతూనే వీధిపోటు అని ఉంటుంది. గ్రంథాలలో కూడా అలాగే ఉంటుంది. కానీ అప్పుడు రాసిన మహనీయులకు ఎవరికి ఇంత పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, ఇన్ని పెద్ద రోడ్లు ఉంటాయని ఎవరికి తెలియదు కదా, ఎవరు ఊహించలేదు, వాళ్ళ ఊహకు కూడా అందదు.
ఊహించలేదు.
ఇప్పుడున్న కండిషన్ వాళ్ళ ఊహకు కూడా తెలియదు, బిల్డింగ్స్ వస్తాయి, రోడ్లు ఇట్లా వస్తాయని. అందుకే అప్పుడు వారు ఏం చెప్పారు, డైరెక్ట్ తగులుతూనే అన్నారు. ఇప్పుడు ఇది ఇండైరెక్ట్ అండి, ఇగో ఇలా అని ఇలా వచ్చేసి ఇండైరెక్ట్ ఇక్కడ తగులుతుంది. ఇది ఎలా తగులుతుంది అంటే ఇలా తిరిగిపోతున్నప్పుడు ఈ యొక్క గోడకు టచ్ అవుతూ పోతుంది. దీన్ని ఉత్తరవాయం ఎఫెక్ట్ పడుతుంది, దీన్ని ఉత్తరవాయం వీధిపోటనే అంటాం. మరి ఓకే, అవును సార్, ఇది ఉత్తరవాయం వీధిపోట కాదా అని అంటే ఈ లక్షణాలు మీతో నేను చర్చించాను. ఈ లక్షణాలు మీకు ఉన్నాయా లేవా అండి?
ఉన్నాయి.
ఉత్తరవాయం వీధిపోటుతో వచ్చే లక్షణాలు ఉన్నాయి. ఉన్నాయంటే ఇది పడ్డట్టే కదా. మనం ఇప్పుడు కరోనా లక్షణాలు ఉంటే కరోనా ఉన్నట్టే.
ఉన్నట్టు.
ఇప్పుడు కొంతమంది నేను ఇది ఉత్తరవాయాన్ని ఇది టర్నింగ్లో ఇట్ అవుతుందంటే ఇది టర్నింగ్లో ఎందుకు ఇట్ అవుతుంది అంటారు ఎవరైనా. అది కాదండి, డైరెక్ట్ అట్లా అనుకుంటే అందరు ఎవరు ఉంటారు, భలే చెప్తున్నారు మీరు అని.
అవును అవును.
అంటే నేను కొన్ని వీడియోల్లో ఏం చెప్తానంటే నార్త్ వెస్ట్ కార్నర్కు ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది అన్నాను. అంటే ఇది ఉత్తరవాయం తగలడం అనేది ఉంటుంది. మరి ఉన్నదా లేదా అంటే లక్షణాలు కదా. ఇప్పుడు కరోనా లక్షణాలు ఉంటే కరోనా వచ్చినట్టే కదా. సో ఇది పడుతుంది కాబట్టి మరి దీనికి ఏం చేయాలి అంటే మీరు ఏం చేయండి స్వామి అంటే, ఇక్కడి నుంచి ఈ మూల నుంచి ఇక్కడి నుంచి మీరు ఒక గోడ కట్టుకోవాలి. మీ కాంపౌండ్ అదే, ఆ కాంపౌండ్ అయిపోయింది. ఆ కాంపౌండ్ తర్వాత ఇక్కడి నుంచి మీ యొక్క కాంపౌండ్ మీ మధ్య ఒక రెండు ఫీట్ల సెట్ బ్యాక్ ఉంది, ఈ ఫెన్సింగ్ ఉంది కదండి, దాని ప్లేస్లో గోడను ఇక్కడి నుంచి పన్నెండు నుంచి పదిహేను ఫీట్ల వరకు, పన్నెండు ఫీట్లు సరిపోతుంది.
పన్నెండు
ఆ గోడ ఇట్లా కట్టేసుకుంటే, అంటే ఇక్కడి నుంచి పై వరకు ఇట్లా గోడ కట్టేసుకుంటే ఈ రోడ్ నుంచి వచ్చే ఎఫెక్ట్ అనేది వెళ్ళిపోతుంది. అంటే మీకు ఈ గోడ ఒకటే పరిష్కారం. లక్కీగా మీకు ప్లేస్ ఉంది. అదే ఇంకో కొంతమందికి ఆ ప్లేస్ కూడా ఉండదు.
ప్లేస్.
గోడ ఇప్పుడు గోడ ఇక్కడ కట్టమన్నాం అనుకోండి, ఏమవుతుంది, రోడ్ నుంచి వచ్చే ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు ఇక్కడ గోడ ఎంత హైట్ కట్టుకోవాలి అంటే ఆ కాంపౌండ్ ఎంత ఉందో దానికన్నా ఒక మూడు ఇంచులు కానీ ఆరు ఇంచులు ఎక్కువ హైట్ కట్టుకోండి. ప్లస్ ఆ రెండింటి మధ్య తులసి చెట్లు పెట్టండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఉత్తరవాయం ఎఫెక్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఇది మీకు ఫాలో అప్లో ఉంది. ఆల్రెడీ మనం ఇంతకుముందు చర్చించాం కదా దీనివల్ల ఏం నష్టాలు ఉన్నాయో. అంటే మన చర్చ ద్వారా తెలిసిపోతుంది దీని ఎఫెక్ట్ పడింది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా ఏం చేస్తాడు, ఫస్ట్ జనరల్ అనుకుంటాడు, తర్వాత కూడా డీప్కి వెళ్ళిపోతాడు, టెస్టింగ్కి వెళ్ళిపోతే అవునని తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది మనం ప్రాక్టికల్గా అయిపోయినాయి అంటే టెస్టింగ్లోకి వెళ్ళినట్టే కదా, ప్రూవ్ అయినా అయిపోయింది. సో దీన్ని సెట్ చేసుకుంటే ఇది వెళ్ళిపోతుంది. ఇక మిగతా ప్లేసులు ఇక్కడ మీకు అవకాశం ఉంటే నేను అన్ని వీడియోలలో చెప్పినట్టు దీనికి ఏం చెప్తున్నానంటే తులసి చెట్లు పెట్టమని చెప్తున్నానండి. అంటే లోపలి దిక్కు గోడ పెట్టి మధ్యలో అది, తర్వాత ఇవన్నీ తులసి చెట్లు. మేడం గారు ఆల్రెడీ మన వీడియోలు చూశారు. సో తులసి చెట్లు పెట్టుకున్నారు. ఎన్ని తులసి అదే ఇంకా సంతోషం.
చూడక ముందే పెట్టాను.
తులసి చెట్లు మీరు ఎన్ని పెడితే
టూ మంత్స్ నుంచే వింటున్నా. ఇవి నేను
ఇల్లు కొన్నప్పటి నుంచి తులసి చెట్లు పెట్టినాను.
చాలా మంచిది అనమాట. మీరు ఈ తులసి చెట్లు పెట్టడం వల్ల కొంత రక్షించింది. నేను రావడానికి కారణం కూడా ఇవే. అంటే కొంత నెగిటివ్ కట్ అవుతూ ఉంటే రావడానికి సోర్సెస్ ఎక్కువ ఉంటాయి.
నాకు తులసి చెట్లు అంటే ఇష్టము.
మీరు మీరు తులసి ఎంత పెంచుకుంటే అంత మంచిదండి. శ్రీరామ రక్ష, ఇంటి మొత్తాన్ని కాపాడేది ఇదే. ఇక వీధి పోట్లకైతే బ్రహ్మాండమైన అస్త్రం అనమాట.
మళ్ళీ తులసి చెట్లు ఉన్నాయి, రుద్రాక్ష చెట్లు కూడా ఉండొచ్చా?
సో ఇవన్నీ దీనికి తులసి ఉంది అంటే ప్రాబ్లం లేదండి, నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతుంది. దీనికి ఆరా పవర్ ఉంటుందండి, తులసికి ఆరా పవర్ ఉంటుంది. తులసి అవన్నిటికి కూడా ఆరా పవర్ ఉంటుంది.
రుద్ర రుద్ర
ఈ ఆరా పవర్ ఉంటే నెగిటివ్ దగ్గరికి రాదండి, దరిదాపుల్లోకి రాదు, దూరం అయిపోతుంది అనమాట.
మొన్న డ్రైనేజ్ చేసినప్పుడు తీసినా కూడా మళ్ళీ మొలిసినాయి.
ఓకే, ఆ మొలవడం మీ అదృష్టం. మీకు ముందే ఏం చెప్పాను, ఇది దిక్కులకు ఉందండి. ఇది మెయిన్ పాయింట్ ఏంటంటే ఇల్లు దిక్కుల్లోకి ఉంది, అంటే నార్త్ జీరో డిగ్రీస్లో ఉంది. రేర్ ఇలా దొరకడం, ఇంత మంచి బిట్టు దొరికింది వీళ్ళకి అదృష్టం మీకు. కానీ ఇది ఒక చిన్న ప్రాబ్లమే, దీన్ని తీసేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి స్వామి. సో వీళ్ళ ఇంట్లో చూడగానే నా వీడియోలో చెప్తున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా నార్త్ ఫేసింగ్ కానీ, ఈస్ట్ ఫేసింగ్ కానీ, సౌత్ అండ్ వెస్ట్ ఏ ఫేసింగ్ అయినా ఏం చేస్తారు అంటే ఇది సెట్ బ్యాక్ చేస్తారనమాట. ఇది సిట్అవుట్. ఇది ఎందుకు అంటే పార్కింగ్ కోసం అని చెప్పి చేస్తారండి. ఎప్పుడైతే పార్కింగ్ కోసం చేస్తామో ఈ ఏరియా కట్ అయిపోతుంది, కంప్లీట్గా ఏరియా కట్ అయిపోయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈశాన్యం ఇంటికి కట్ అవుతుంది. దాంతో ఇంకోటి ఏమవుతుందంటే మీరు ఇటు రండి, ఇంకోటి ఇది చూపియండి వీళ్ళకు. ఇది కట్ అవ్వడం కాకుండా ఇక్కడ చూడండి, ఈ వాల్ అంటే ఇది లోపలికి వెళ్ళిపోయింది. ఈ వాల్ అనేది ఇటువైపు రండి, ఈ ఈ వాల్ ఇటు బయటికి వచ్చింది చూడండి. ఇగో ఇది ఇట్లా వచ్చింది, ఇది ఇటు వచ్చింది, ఇది ఇలా వచ్చింది, ఇది పెరిగింది, అది తరిగింది, ఇది పెరిగింది. ఓకే, అంటే ఉత్తరవాయం పెరిగింది, ఈశాన్యం తరిగింది, ఉత్తరవాయం పెరిగింది. మరి అంతటితో వీళ్ళకి ఆగిపోయింది అంటే లేదండి, మెట్లు వచ్చాయి. మెట్లకు ఎలివేషన్ వాల్ కింద నుంచి ఇచ్చారు చూడండి, ఈ ఎలివేషన్ వాల్ కింద నుంచి ఇచ్చారు. అందరికీ అదే చెప్తాను, ఎలివేషన్ వాల్ గ్రౌండ్ నుంచి ఇవ్వకూడదు, ఇస్తే ఉత్తరవాయం పెరిగిపోయింది. ఇది ఉత్తరవాయం పెరిగింది, మళ్ళీ ఇది పెరిగింది. దీనికి తోడు వీరు ఏం చేసుకున్నారంటే మెట్ల కింద బాత్రూమ్ కట్టేశారు స్వామి. చూడండి, మెట్ల కింద బాత్రూమ్ కట్టేశారు. ఎప్పుడైతే మెట్ల కింద బాత్రూమ్ కడితే ఏమైపోయింది, పరిపూర్ణంగా ఉత్తరవాయము పెరిగిపోయింది. ఇది ఉత్తరవాయం కంప్లీట్ పెరిగింది. అందుకే వీరికి ఏం చెప్తున్నాను, ఈ మెట్ల కింద ఉన్న ఈ బాత్రూమ్ తీసేయమని చెప్తున్నాను. ప్లస్ దీనికి ఏం చెప్తున్నాను అంటే ఇక్కడ ఈ కట్ అయినటువంటి ఏరియాకి ఏం చెప్తున్నాను అంటే ఇది చూడండి, ఈ ఇది రూమ్ చేయమని చెప్పేస్తున్నాను, కంప్లీట్గా రూమ్ చేయమని చెప్పేస్తున్నాను. ఇది కంప్లీట్గా రూమ్. ఎప్పుడైతే ఇది రూమ్ చేసుకుంటే ఏమవుతుంది, ఈశాన్యం కవర్ అవుతుంది, రూమ్ అయిపోతుంది. ఆ పెరిగిన ఉత్తరవాయం పెరిగింది బ్యాలెన్స్ అవుతుంది. ఆ మెట్ల కింద బాత్రూమ్ తీసారనుకోండి ఉత్తరవాయం కవర్ అవుతుంది. ఓవరాల్గా ఈ బిల్డింగ్ మొత్తానికి ఉత్తరవాయ దోషం ఉందండి. ఇది వీరిని ఏం చేసింది, కొద్ది రోజులు ఇంట్లో నుంచి కూడా బయటికి పంపించింది. కాన్సెప్ట్ ఏంది, ఉత్తరవాయం చేసే మాయ అలాంటిదే. నా వీడియోలో కూడా అదే చెప్తాను, జనాలతో కమ్యూనికేషన్ కట్ చేస్తుంది, మనల్ని బయటికి పంపిస్తుంది. మళ్ళీ దీనివల్ల జరిగేది ఏంటంటే మానసిక సంఘర్షణ చాలా ఎక్కువగా ఉంటుందండి. కొన్ని విషయాల్లో డబ్బులు ఇచ్చినా కూడా తీరని సమస్య ఒకటి ఫాలో అప్ ఉంటుంది, ఎప్పుడు అసంతృప్తి ఉంటుంది, ఒక సమస్య తర్వాత ఒకటి వెంటాడే అవకాశం ఉంటుంది. కారణం ఈ ఏరియా కట్ అయిపోయింది, ప్లస్ దీనికి ఆ ఉత్తరం నుంచి వచ్చే రోడ్డు కూడా హిట్ అవుతుందని ఇంతకుముందు చెప్పాను నేను. ఆ ఉత్తర వాయం వీధి పోటు, దానికి ఉత్తరం పెరుగు వాయం పెరగడము, మెట్ల కింద బాత్రూమ్ రావడము, ఇదంతా కూడా దానికి తోడైపోయింది. ఎప్పుడైతే ఇది రూమ్ చేసి మెట్ల కింద బాత్రూమ్ తీసేసి ఆ ఉత్తరం ఉత్తర వాయం నుంచి వచ్చే రోడ్డు హిట్ను కట్ చేశారనుకోండి, ఇది మంచి రిజల్ట్ తీసుకొస్తుంది. ఎందుకు అంటే నార్త్ ఇది జీరోలో ఉంది. ఇలా దొరకడం వీళ్ళకి చాలా అదృష్టం అండి. ఎక్కడ నాకు కనబడ వందలో ఒకటి మాత్రమే ఇలాంటి బిల్డింగ్ కనబడుతుంది. కానీ పరిసరాల్లో వచ్చిన డిఫెక్ట్, అందుకే పరిసర vaastu గురించి చెప్తూ ఉంటాను. పరిసర వాస్తులో వచ్చిన పరిసరాల డిఫెక్ట్ ఈ ఇంటిని కాస్త డ్యామేజ్ చేసింది, కానీ తిరిగి పుంజుకొనడానికి అవకాశం కూడా ఇస్తుంది, నార్త్ జీరోలో ఉంది కాబట్టి. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో వీరు ఏం చేశారు అంటే, నేను అందరికీ చెప్తూ ఉంటాను, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడి నుంచి డోర్ ఇవ్వకూడదని చెప్తాను. ఇక్కడ వీరు డోర్ ఇచ్చేసారు. ఏమనుకొని ఇస్తారంటే ఉత్తర ఈశాన్యం అనుకొని డోర్ ఇచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ డోర్ ఇస్తారో ఈ ఉత్తర వాయువు డ్యామేజ్ అవుతుంది. ఈ డోరు గుండా నడక అనేది నీచమైన నడక. ఈ డోర్ గుండా నడిస్తేనే నీచం, నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఈ డోర్ క్లోజ్ చేసి పెట్టారు. దీనికి వాల్ కట్టేయమని చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ డోర్ ఉండడానికి వీల్లేదు. మరియు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అంటే, వీళ్ళ అబ్బాయి ఎప్పటికి కూడా చిల్డ్రన్ బెడ్రూమ్లోనే ఎక్కువ టైం గడుపుతూ ఉండేవాడు. నా వీడియోలో ఏం చెప్పాను అంటే, పిల్లలు ఓన్లీ పడుకోవడానికి మాత్రమే రూమ్ను వాడుకోవాలి తప్ప నా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇదే రూమ్లో ఉండకూడదు. ఇప్పుడు హాలిడేస్ వచ్చినా ఏం చేస్తారు, పిల్లలు ఇక్కడే ఉంటారు. అప్పుడు మానసికంగా డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతుందండి. సో పిల్లల్లో మానసికంగా డిస్టర్బెన్స్ అయిపోయి వాళ్ళ చదువుకు దూరం అవుతూ ఉంటారు, తల్లిదండ్రుల మాట వినరు. కారణం ఈ రూమ్లో ఇది డిప్రెషన్ జోన్ అంటారు. ఈ డిప్రెషన్ జోన్ గురించి ఆల్రెడీ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎక్కువ టైం ఉండకూడదని చెప్పి వీడియో కూడా నేను చేయడం జరిగింది. అది ఇక్కడ ప్రూవ్ అయిపోయింది. ఈ రూమ్లో పడుకున్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అని చెప్పాను అంటే, ఇక్కడ ఎవరైతే పడుకుంటారో వాళ్ళకి ఆ నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అటాక్ అవుతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. ఇప్పుడు మీకు మీ బాబుకు జరిగింది అదే కదమ్మా.
అదే ఈడ స్టడీ పడుకోలే, ఈడ టేబుల్ వేసుకొని చదువుకునేటోడు, ఎప్పుడు ఇంట్లోనే ఉండేటోడు.
ఇప్పుడు ఈ రూమ్లో పడుకోవడం వల్ల అంటే అంటే చదువుకుంటాడు. ఎస్ ఎస్
రెండు మూడు గంటలు ఉన్న తర్వాత ఇక బయటకు వచ్చి పి- పిచ్చి పిచ్చిగా ఇరిటేషన్, నేను ఇక్కడ ఉండను, నేను పోతా, నేను ఏమో అయితా అంటే ఏదో అయినా అని పిచ్చి పిచ్చిగా చేసి
ఇప్పుడు అదే ఇదే పాయింట్ గురించి నేను చిల్డ్రన్ బెడ్రూమ్లో పిల్లల్ని ఎక్కువసేపు ఉండనీయకండి అనేవాడిని. అంటే పడుకోవడం ఓకే, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే స్టడీ చేసుకుంటూ ఉంటే కూడా ఇది డిప్రెషన్ జోన్ అండి.
ఉమ్. చదువుకున్నా.
ఇప్పుడు నేను నా వీడియోలో చెప్పినట్టుగానే సేమ్ లక్షణాలు మీ మీ అబ్బాయికి అప్లై అయ్యాయి. అందుకే ఏం చెప్పానంటే ఆ అబ్బాయిని హాల్లో కూర్చోబెట్టానని చెప్తాను.
అవును సార్.
అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా పడుకునే వరకు మాత్రమే ఇక్కడ పడుకోవాలి తప్ప చదువుకో చిల్డ్రన్ బెడ్రూమ్ అని చెప్పి పిల్లవాడిని ఇక్కడనే ఉండి ఉంటే డిప్రెషన్లోకి లోన్ అవుతారు. ఈ ప్లేస్లో మీరున్నా అంతే, నేనున్నా అంతే. నాకు ఇంత సబ్జెక్ట్ ఉన్నా నేనున్నా కూడా డిప్రెషన్లో లోన్ కావడమే ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి సో అందరికీ ఏం చెప్తున్నాను అంటే, మీ పిల్లల్ని చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎక్కువసేపు ఉండనివ్వకండి. సార్ స్టడీ టేబుల్ వేస్తారు, వీరు కూడా స్టడీ టేబుల్ వేశారు. నేను స్టడీ టేబుల్ గురించి కూడా ఏం చెప్తున్నాను అంటే, ఈ వాల్కు టచ్ చేసి టేబుల్ని ఫిక్స్ చేయొద్దని చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే మీరు ఫిక్స్ చేశారో ఉత్తరవాయం పెరిగిపోయింది. సో పిల్లోడు ఇక్కడే కూర్చొని చదువుతూ ఉంటాడు. మరి ఎలా చేయాలి అంటే ఈ టేబుల్ని ఈ వాల్కు టచ్ చేయకూడదు. ఇప్పుడు దీనివల్ల ఏమైంది, మీ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్. కానీ అది ఏమైంది, ఉత్తరవాయము ఆ ఎఫెక్ట్ వల్ల ఇక్కడ ఎక్కువ సమయం గడపడం వల్ల డిప్రెషన్లో లాగేసింది. తన స్టడీ విషయంలో అనుకున్న గోల్ రీచ్ కాలేకపోయాడు. కారణము ఈ రూమ్లో ఎక్కువ సమయం గడపము. అందుకే అందరికీ ఏం చెప్తున్నానంటే ఈ రూమ్ను పడుకునే వరకే మీ పిల్లలకు వాడుకోండి, మిగతా సమయం అంతా హాల్లో కూర్చొని చదువుకునే వాళ్ళు చేయండి. ఎందుకంటే ఈ లక్షణాలు కనబడతాయి. ఇక్కడ ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇలాంటి కొన్ని వందల కేస్ స్టడీ చేశాను యాజ్ ఏ సైకాలజిస్ట్గా, వందల కేస్ స్టడీ చేశాను కాబట్టి ఈ వీడియో నేను చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్ మీ ఇళ్లలో కూడా కనబడతాయండి. ఎక్కువ కాలం పిల్లల్ని చిల్డ్రన్ బెడ్రూమ్లో పెట్టకండి, నైట్ మాత్రమే పడుకోనివ్వండి. మిగతా సమయం అంతా హాల్లో గడిపితే మంచి ఫలితాలు ఉంటాయి. అంతేగా స్వామి, మీ అనుభవం కూడా అదే చెప్పింది. వచ్చాను నేను. ఈ పైన పరిసర వాస్తు కూడా ఎలా ఉంది చూద్దామని పైకి వస్తే ఇవి ఇంటికి చూడండి, ఇటువైపు రోడ్ వస్తుందండి. ఇటు నుంచి ఇక్కడ ఈ రోడ్డు చూపియండి, ఆ రోడ్డు ఉంది కదా చూడండి, ఆర్చ్, అది అమ్మవారి టెంపుల్ ఆర్చ్ ఉంది. అక్కడి నుంచి ఆ రోడ్ వచ్చేసి ఈ కార్నర్లో హిట్ అవుతుందండి. ఈ కార్నర్లో హిట్ అవుతుంది, ఎందుకంటే రోడ్ క్రాస్గా ఉంది. ఈ కార్నర్లో హిట్ అవుతుంది. ఈ కార్నర్లో ఎప్పుడైతే హిట్ అవుతుందో ఇది దక్షిణ నైరుతికి హిట్ అవుతుందండి, దక్షిణ నైరుతికి హిట్ అవుతుంది. సో అట్లాగనే ఇక్కడ దక్షిణం దిక్కు వీళ్ళకి ఏమైనా బిల్డింగ్ ఉంటే, ఇప్పుడు ఈ వాటర్ ట్యాంక్ ఏదో ఇటువైపు వస్తే చాలా బలం ఉండేది. ఇక్కడ వాటర్ ట్యాంక్ వచ్చింది చూపించండి, ఇది వాటర్ ట్యాంక్. ఇది వీరింటికి ఆగ్నేయం దిక్కు వచ్చింది. ఇదే వాటర్ ట్యాంక్ ఇటువైపు వస్తే చాలా బలం ఉండేది. సరే, వాటర్ ట్యాంక్ లేకుండా ఇక్కడ ఏదైనా బిల్డింగ్ ఉంటే సూపర్ అనమాట. బిల్డింగ్ ఉండడం వల్ల దీనికి దక్షిణం దిక్కు బలం వస్తుంది. వీరికి ఇప్పుడు దక్షిణం దిక్కు ఏమీ లేదు, ఓపెన్ ప్లేస్ అండి, ఖాళీగా ఉంది, దక్షిణానికి బలాలు లేవు. అలాగే ఈ నైరుతి మూలకి ఇటు చూపించండి, నైరుతి మూల ఇది. ఈ నైరుతి మూలకు ఏమి బలాలు లేవు, ఓపెన్ ప్లేస్. అంటే ఫ్యూచర్లో బిల్డింగ్లు కడతారు, ప్రజెంట్ మాత్రం బిల్డింగ్ లేవు. అంటే నైరుతి మూలకు బిల్డింగ్లు లేవు, ప్లస్ దక్షిణం దిక్కు బిల్డింగ్లు లేవు. అంటే దీనివల్ల ఏమైందంటే దక్షిణంలో ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోయింది. కానీ వీరికి ఈ పడమర దిక్కు మాత్రమే ఒక బిల్డింగ్ ఉంది, ఫ్లాట్ ఉందండి. ఇది ఇది బలాన్ని చేకూరుస్తుంది, ఇది బలాన్ని చేకూరుస్తుంది. అలాగే ఇటువైపు వచ్చినప్పుడు ఇది వీరికి నార్త్ వెస్ట్ కార్నర్ అనమాట. ఇది నార్త్ దిక్కు రోడ్ ఉంటుంది, ప్లస్ పైగా అటు నుంచి కూడా ఉత్తర వాయువ్యం నుంచి కూడా ఒక రోడ్. యాక్చువల్గా ఇది నార్త్ వెస్ట్ కార్నర్. ఆ రోడ్ ఎఫెక్ట్, దక్షిణ నైరుతి ఎఫెక్ట్ దీనికి వచ్చే అవకాశం ఉంది. సో దక్షిణం దిక్కు బిల్డింగ్ ఉంటే మంచి బలాలు వచ్చేటి. సరే, ఉత్తరం దిక్కు ఖాళీ ఉంది అంటే అది మంచిది. ఉత్తరం ఎంత ఖాళీగా ఉంటే అంత మంచిది, తూర్పు ఎంత ఖాళీగా ఉంటే అంత మంచిది. సో వీరికి ఏం చెప్తున్నానంటే ఈ దక్షిణం దిక్కు కూడా గోడ పెట్టుకోమంటున్నాను ఆ రోడ్ ఎఫెక్ట్ నుంచి, ప్లస్ తులసి చెట్లు కూడా పెంచుకోమని చెప్తున్నాను.